మీరు చూస్తున్నది నైన్ ఛానల్ వెటరన్ అథ్లెటిక్స్ అసోసియేషన్ ఆఫ్ విశాఖపట్నం వారి మహత్తరమైన కార్యక్రమాన్ని ఇప్పుడు మీరు తిలకించబోతున్నారు Bye. Uh -huh. هيءه <laughs> <laughs> आपके साथ बुली नगर दे चेक में देगा राजीव नगर के रुचि लक्या من اشتهر دغه چې با په خاطر د ګریش په خاطر پرله پسې راځي پرله پسې راځي پرله پسې راځي پرله پسې راځي پرله پسې راځي

మా కనవరి శ్రీనివాస్ గారు నాకు ఎందుకో కలిపారు నాకు తెలియదు కానీ ఆయన ఆయన డేట్లో నాకు కలిపారు అంటే అది నా అదృష్టడు నేను ఆయన కలిపిన తర్వాత ఒకే మాట చెప్పిందండి ఉండిపోయారు మాడుగురు కూడా ఉండిపోయారు అది నాకు ఎంత నేడుకి వచ్చింది నేను ప్రసాద్కిచ్చే ఎందుక ప్రసాద్ నన్ను అడుకోవాల్సి కాదు ఒక విధులు తీసుకోవాల్సింది కనీసం ఆంధ్రప్రదేశ్కి ఒక అన్ని ఒక ముప్పై నలభై అవార్డులు వచ్చి గోల్డ్ మెడల్స్ వచ్చి కానీ మన మెజారిటీ మలేసియా వాళ్ళని తెచ్చాం ఇరవై మెడల్స్ తెచ్చాను కానీ శ్రీలంక ఫైనన్స్ వాళ్ళ ఆ ఫైనల్స్ మనకి కావాలంటే మీరు అందరూ సపోర్త ఉంటాయి లోపం అంటే చాలు అండి లోపం అంటే ఉంది చాలు కొంతమంది గన్నవిస్తారు కొంతమంది సాయం చేస్తారు కొంతమంది ఎందుకట్లా మాకు కొంచెం ఈ సపోర్ట్ చేయడానికి ఉంటారు అది నాకు కావాలి ఇప్పుడు ఆయన చేతిలో ఎంచుకుంటూ హండ్రెడ్ మెథనలిక్స్ దగ్గర నేర్చుకుంటారు అటువంటి ఆయన మనిషి వాళ్ళ దగ్గర ఎవరికి కొంతమంది ఉద్యోగంలో కొంతమంది లేబర్కి వెళ్ళి పని చేస్తారు నేను అది కూడా లేబర్కి వెళ్తాను రోజు ఐదు వందల ఆరు రోజు లేబర్ ఉన్న వాళ్ళకి టైలెంట్ ఉంది ఎలాగ పనికెళ్తారంటే నిజం మార్చి చూస్తారు టైలెంట్ ఉన్నారు కానీ డబ్బులు ఉంటుంది డబ్బులు లేకపోతే ఎప్పటి ఈ రోజుల్లో కూడా అంత కనీసం మా ఫాదర్ కూర్చొని ఉంటారు అది మీకు తెలుసు నాకు తెలియకుండా మీకు ఎక్కువ తెలుస్తుంది ఏ కష్టపడేది వాళ్ళే పంపిస్తారు అది ట్రైన్లో వాళ్ళు మెదస్ట్ ఇచ్చారు వాళ్ళని సత్కరిస్తున్నాం మీరు రావాలన్నారు తప్పకుండా వస్తాను నుంచి పైన మీద అన్నీ రాయించారు అదే ఆయన మన మీద ఉన్న ప్రేమ సార్ మీరు మీ బ్లెస్సింగ్స్ మీ ఎంకరేజ్మెంట్ మాకు నిరంతరం ఉంటుంది అది స్ఫూర్తి అందుకని మీరు ఇంకా మే చెప్తున్నాం ఇంకా అంతర్జాతీయ స్థాయిలో కూడా ఈ స్థాయికి అంద దాతాలని దాన్ని ఈ స్థాయిలో మిమ్మల్ని మేము గుర్తు చేసుకుంటామని ఒక మంచి చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేయడానికి నన్ను పిలిచారని ఆర్గనైజర్స్ అందరికి హృదయపూర్వక కృతజ్ఞతలు ధన్యవాదాలు కూడా తెలియజేస్తాం సిక్స్ ఫార్టీ ఇయర్స్ అంటే ఫాస్టర్ మన ఈరోజు శ్రీలంకలో ఎన్ని మెడల్స్ సాధించారని వేరే దేశాల్లో ఎన్నో మెడల్స్ సాధించారని అన్ని వింటే మాకు అనిపిస్తుంది మన వైజాగ్ లో చాలా మంది టాలెంటెడ్ స్పోర్ట్స్ పర్సన్స్ ఉన్నారు మీడియా అందరికీ నమస్కారం నా పేరు కమల్ బేద్ చీఫ్ మెటనర్ విశాఖపట్నం అథ్లెట్స్ అసోసియేషన్ మాస్టర్ అసోసియేషన్ ఈ రోజు నేను ఇక్కడ మలేసియా శ్రీలంక వెళ్ళిన నాకు ఏంటే ఈ క్రకాల దగ్గర చాలా టాలెంట్ ఉంది కానీ బయటికి వెళ్ళడానికి పాపం వాళ్ళ దగ్గర ఆర్థికంగా డబ్బులు లేవు దానికి ఈవేళ సిపి గారి సమక్షము ట్రస్ట్ పెడతా ఉన్నా పాటించి ఆల్రెడీ నేను వర్క్ కూడా మొదలు చేశాము త్వరలోనే ఆ ట్రస్ట్ చేసేసి సిపి గారి చేత నేను నేను ఇనోగ్రేషన్ చేయాలని మనసులో పెట్టుకున్నాను ఇంకా ఈ రోజులో నేను చేస్తాను ఈ రోజు మహిళాలు వాకర్స్ ఎథిక్స్ అనే ధర్మంగా సన్మానం చేస్తారంటే కారణం ఏంటంటే దాంట్లో ఈ మధ్యనే ఢిల్లీ సెంట్రల్ గవర్నమెంట్ ఇంకో సంస్థ వాళ్ళ డాక్టరేట్ ఒకటి ఆ డాక్టరేట్ వల్ల నాకు ఈరోజు అది సన్మానం చేయడం వల్ల నిజంగా ధర్మ విషయం దీని మనసులో ఎంత బాగా కృషి ఉంది చెప్పలేకపోతాము అందరూ అనుమానం అనేది ఉంటాయి చాలు దీనికి ఇంకా ఎంత సేవ చేయాలని కోరుకుంటున్నాను మీరు అందరూ నాకు సహాయపడి కనీసం అథ్లెటిక్స్